తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్య సిరీస్ నందు పరివర్తక పిల్లల పెంపకం మొదటి వాల్యూమ్. పాఠము 8, నిజమైన ప్రాధాన్యతలు. పిల్లలు చిన్న వయస్సులో ఉన్నప్పుడు తల్లిదండ్రులపై ఆధారపడడం వలన వారిని మరొకరి సంరక్షణలో వదిలివేసినప్పుడు వారికి అసౌకర్యంగా లేదా భయంగా ఉంటుంది. తల్లి లేదా తండ్రి తిరిగి వచ్చినప్పుడు గొప్ప ఆప్యాయత, సంతోషం వారిలో ఉంటుంది. వారు ఎదిగే కొలది ఉత్సాహం చల్లబడుతుంది. తల్లిదండ్రులకు హాయ్ మమ్మీ, హే డాడీ అని మాత్రమే చెబుతారు, లేదా అది కూడా పెద్దగా ఉండకపోవచ్చు. ఈ సమయానికి తల్లిదండ్రుల ఉనికి కొంతవరకు వారు ఉంటే ఏమవుతుంది అన్నట్టు ఉంటుంది, లేదా అసలు వారుండకూడదు అనుకుంటారు. జాగ్రత్త, ఎందుకంటే మనం ప్రభు విషయంలో అలానే చేసే అవకాశం ఉన్నది. మనము మొదట క్రీస్తు నొద్దకు వచ్చినప్పుడు ప్రార్థించుటకు, వాక్యము చదువుటకు చాలా తొందరపడతాం. మనం దానిని చదివినప్పుడు దేవుడు మన హృదయాలతో సూటిగా మాట్లాడుతున్నట్లు మనకు అనిపిస్తుంది. తరచుగా మనము అద్భుతమైన భావోద్వేగాలను అనుభవిస్తాము. స్నేహితులకు, ప్రియమైన వారితో సువార్తను కూడా పంచుకుంటాము. కాలక్రమేణా మనం జాగ్రత్తగా లేకుంటే, అవును, మత్తయి సువార్త మరలా చదవడమా, అది చదివేశాను, విచారం ఏమిటంటే తండ్రి ఇక్కడ ఉన్నాడు అనే వైఖరిని కోల్పోతాము. ఈ మానసిక స్థితిలో మనం ఉండలేము. ఒకసారి ఆలోచించండి, మీరు ఆయనను తండ్రి, రోమా 8వ అధ్యాయము 15వ వచనం, అబ్బా తండ్రి అని పిలవాలని కోరుకునే దేవునితో, అనగా అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళే ధన్యకరమైన ఆధిక్యత మనకు ఉన్నది. ఆయన అద్భుతమైన సత్యాలను మనకు మెల్లగా చెప్పుటయు మనము ఎంత గొప్పవారమో, ముఖ్యమైన వారమో అని వినే ధన్యత మనకున్నది.
స్వీయ పరీక్ష 1. సజీవమైన దేవునితో మీరు చివరిసారిగా ఎప్పుడు కూర్చున్నారు? ఆయన మీతో మాట్లాడాడని ఉత్సాహంతో ఉన్నది ఎప్పుడు? యేసు క్రీస్తు శిలువపై తన ఆత్మను విడిచిపెట్టిన తర్వాత బైబిలులో నమోదు చేయబడిన మొదటి సంఘటన అతి పరిశుద్ధ స్థలమని పిలువబడే ఆలయంలోని గదిని వేరుచేసే పెద్ద తెర పైనుండి క్రిందికి చినిగెను. మత్తాయి 27వ అధ్యాయము 51వ వచనం. దీని అర్థం శిలువపై క్రీస్తు మరణం దేవుని నుండి మన ఎడబాటును తీసివేసింది. అంతకుముందు ప్రధాన యాజకుడు మాత్రమే వధింపబడిన జంతువు రక్తాన్ని తీసుకొని సంవత్సరానికి ఒక్కసారే ప్రవేశించేవాడు. హెబ్రీ 10వ అధ్యాయము 20వ వచనం, హెబ్రీ 2వ అధ్యాయము 3వ వచనం. పెరిగిన పిల్లలు కలిగి ఉన్నవారు వారు మనతో గడపాలని కోరుకున్నప్పుడు మనం ఎంత ధన్యులం. దేవుడు దీనికి భిన్నంగా ఉన్నాడని మీరు అనుకుంటున్నారా? మీరు నేను సమయం అయిపోయింది అని పిలిచి, తండ్రి ఇది మీ సమయం, ఇప్పుడు నాది కాదు, మన మధ్యలో దీనిని అడ్డు రానియను అని చెప్పినప్పుడు ఆయన దానిని ఇష్టపడతాడు. దేవా, నేను ఈ సమయాన్ని పదిలపరచబోతున్నాను. మరియు ఆసక్తికరమైన స్పష్టమైన విషయం ఏమిటంటే, మనం దేవుని కోసం సమయాన్ని కేటాయించుకోవడానికి ఒక సమర్పణ చేసుకున్నప్పుడు అడ్డంకులు ఒక చెక్క పెట్టెలోంచి బయటకు వచ్చినట్లు అనిపిస్తుంది. కుటుంబస్తుల నుండి, ఫోన్ల నుండి అంతరాయాలు కాకపోయినా మీ మనస్సు ఆలోచనలతో ప్రవహిస్తుంది. పనిలో సమస్య, బిల్లులు కట్టాలని, మీ జీవిత భాగస్వామి, మీ పిల్లలు మొదలైనవి. మన దృఢమైన పునాది మన విశ్వాసం యొక్క బలం. మంచి పనుల వల్ల కాదు, లేదా మంచి తండ్రిగా, తల్లిగా లేదా జీవిత భాగస్వామిగా ఉండాలని కోరుకోవడం వల్ల కాదని, క్రీస్తుతో మనకున్న సంబంధాన్ని బట్టి అని సాతాను అనేకసార్లు ఈ అడ్డంకులను పంపుతాడు. ప్రతి మంచి పని ఈ సంబంధం నుండి బయటికి వస్తున్నది. లోతుగా తవ్వండి. మనం చేస్తున్న ఆత్మీయ యుద్ధం గురించి మనం ఏమి చేయాలి అన్న దాని గురించి ఈ వాక్య భాగం ఏమి చెబుతుందో వ్రాయండి. 2వ కొరింథీ 10వ అధ్యాయము 3 నుంచి 5 వచనాలు. యేసు తన శిష్యులకు విత్తువాని ఉపమానాన్ని వివరించినప్పుడు మార్కు 4వ అధ్యాయం 13 నుంచి 20. సాతాను అతని సైన్యం ఏమి చేస్తున్నాయో వారు తెలుసుకోవాలని ఆయన కోరుకున్నాడు. ఈ వాక్య భాగము మీ కాలానికి ఏ విధంగా సంబంధం కలిగి ఉంటుంది? ఇక్కడ యుద్ధం అంటే ఏమిటి? మార్కు 4వ అధ్యాయము 15వ వచనం. పౌలు 2వ కొరింథీయులు 11వ అధ్యాయము 3వ వచనం క్రింద వ్రాసినప్పుడు అతడు ఆదికాండము 3వ అధ్యాయము 1 నుంచి 7ను సూచిస్తున్నాడు. హవ్వ సాతాను అబద్ధాలను విన్నప్పుడు పాపం లోకంలోనికి ఏ విధంగా ప్రవేశించిందో వివరిస్తున్నది. సాతాను కూడా అదేవిధంగా కొత్త విశ్వాసుల మనస్సులను క్రీస్తుతో వారి సంబంధాన్ని కలిగి ఉన్న సరళత, స్వచ్ఛత, నిష్కపటత, హృదయం యొక్క ఏకాగ్రత నుండి పాడు చేస్తాడని, నష్టపరుస్తాడని, నాశనం చేస్తాడని పౌలు యొక్క భయం. 2వ కొరింథీ 11వ అధ్యాయము 3వ వచనం. హవ్వ సాతాను కుటిలత్వం, మోసపూరిత చాకచక్యం చేత మోసపోయింది, తప్పులోనికి నడిపించింది. అందువలన ఆమె ఒక అబద్ధాన్ని నిజం అని నమ్మింది. సాతాను ప్రణాళిక ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. స్వీయ పరీక్ష 2. మీతో సన్నిహిత సంబంధంలో ఉండాలనే దేవుని కోరికను సంబంధించి మీరు నమ్మిన అబద్ధాలు ఏమైనా ఉన్నాయా? మీరు దేవునితో మౌన ధ్యానం సమయం ప్రారంభించినప్పుడు లేదా చేస్తున్నప్పుడు వచ్చే కొన్ని సాధారణ ఆలోచనల జాబితా వ్రాయండి. అయితే ప్రతిదానికి సాతాన్ను నిందించలేము. కొన్నిసార్లు మనమే తప్పు చేస్తాము. యేసు సిలువను ఎదుర్కొనుటకు వెళ్తుండగా యేసు ప్రభువు తోటలో ప్రార్థిస్తున్నప్పుడు ఆయన శిష్యులు ప్రార్థించాల్సిన సమయంలో కూడా నిద్రపోయారు. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమైనది అని యేసు వారిని హెచ్చరించాడు. మత్తయి 26వ అధ్యాయము 41వ వచనం. మెలకువగా ఉండి ప్రార్థించండి అని యేసు యొక్క ఆజ్ఞ అయి ఉన్నది. దాని ఫలితం మన మేలు కొరకే. మనం శోధనలలో సోమరితనంతో మునిగిపోకూడదు. ప్రార్థన అనేది ఒక ముఖ్యమైన క్రమశిక్షణ. కాబట్టి నాకు చేయాలనిపించటం లేదు, నేను అలసిపోయాను, నేను పట్టించుకోను, లేదా నాకు సమయం లేదు అను ఆలోచనలకు మనం వ్యతిరేకంగా పోరాడాలి. ఆత్మ సంతృప్తి అనే దానిని ప్రభువును అను రాజీ పడలేని ప్రాధాన్యతలతో భర్తీ చేయాలి. లోతుగా తవ్వండి. ఈ వచనాలు మీకు ఏమి సంబోధిస్తున్నాయో వివరించండి.
1వ పేతురు 5వ అధ్యాయము 8వ వచనం, ఎఫెసీ 6వ అధ్యాయము 11వ వచనం. మీ విజయమంతా తల్లిదండ్రులుగా పరిచర్య చేసే శక్తితో సహా క్రీస్తుతో నిరంతరం సంబంధం నుండి వచ్చింది. మార్కు 4వ అధ్యాయము 34వ వచనం ఇలా చెబుతున్నది, వారి ఒంటరిగా ఉన్నప్పుడు ఆయన తన శిష్యులకు అన్ని విషయాలు వివరించాడు. మనం రోజువారీ ఆరాధనలు, బైబిల్ అధ్యయనంలో యేసుతో సమయం గడుపుతున్నంత వరకు మనం లేఖనాల నుండి గొప్ప అంతర్దృష్టులను, అవగాహనను, అలాగే తల్లిదండ్రులుగా మనకు అవసరమైన శక్తిని, జ్ఞానాన్ని పొందుతాము. దేవుడు మనలో ప్రతి ఒక్కరిని ఒకేలా ప్రేమిస్తున్నాడు. మనతో మాట్లాడాలని ఆయన కోరుకుంటున్నాడు. మీరు ఎదుర్కొనే ప్రతి పరిస్థితిని గూర్చి చెప్పే పిల్లల పెంపకం మీద పుస్తకం ఏది వ్రాయబడలేదు. అందుకే మీరు ప్రతిరోజు ఆయనపై ఆధారపడాలని దేవుడు కోరుకుంటున్నాడు. అవగాహన, మార్గదర్శకత్వం కోసం ఆయన వాక్యాన్ని చూడాలి. లోతుగా తవ్వండి. ఈ వచనములో శిష్యులు యేసు బోధను అర్థం చేసుకోనప్పుడు వారి వైఖరిని గమనించండి. వాళ్ళు ఏం చేశారు? మత్తాయి 13వ అధ్యాయము 36వ వచనం. మనము ఆయన వద్దకు రావాలని దేవుడు ఎప్పుడూ ఎదురుచూస్తూ ఉన్నాడు. మనం జీవితాన్ని ఎదుర్కోవడానికి అవసరమైన జ్ఞానాన్ని వెతకాలని కోరుకుంటున్నాడు. ఇది తెలిసి సజీవమైన దేవునితో సమయం గడపలేనంత బిజీగా మనము ఏ విధంగా ఉండగలం? మనం దీన్ని మనసులో ఎప్పుడూ ఉంచుకోవాలి. మనం దీని మీద ఆధారపడనక్కర్లేదు, లేదా ఆయన చాలా మంచివాడు, పట్టించుకోడు అనే ధోరణులను మనలను మనం కాపాడుకోవాలి. 2వ తిమోతి 2వ అధ్యాయము 15వ వచనం. మీరు మీ బైబిల్ అధ్యాయంలో మీకు ఏ మార్కులు ఇచ్చుకుంటారు? దేవుడు దృష్టిలో సిగ్గు అనే పదానికి అర్థం ఏమై ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు? కార్యాచరణ ప్రణాళిక 1. ఆయన హెచ్చరికలను అనుసరించడంలో నిర్దిష్ట సమయం కోసం ప్రభువును కోరుతూ ప్రార్థనను వ్రాయండి. ఈ వచనంలోని ఉపదేశం ఏమిటి? 2వ పేతురు 1వ అధ్యాయము 10వ వచనం. విధేయత అనగా క్రియ. బలమైన పునాదిని నిర్మించడంలో మూడవ అంశం పాఠం 7లో చూశాము. మనం దేవుని నుండి విన్నదానిపై లేదా నేర్చుకున్న దానిపై చర్య తీసుకోవాలనే నిర్ణయం. లూకా 6వ అధ్యాయము 47, 48 వచనాలు. దేవుని వాక్యమైన బైబిల్ను మనం దేవుని మాటలుగా పరిగణించాలి. పాత నిబంధనలో యూదులు దేవుని పేరును చాలా పవిత్రంగా భావించారు. వారు దానిని మాట్లాడడానికి ధైర్యం చేయలేదు. కేవలం దేవుని కృపచేతనే యేసుక్రీస్తు బలియాగము ద్వారా మీరు నీతిమంతులుగా పరిగణించబడ్డారు. బోధకుడిగా మరియు మార్గదర్శిగా పరిశుద్ధాత్మ మీలో నివసించుచున్నాడు. ఆయన చిత్తాన్ని చేయాలనే ఆశ కలిగియుండి కృతజ్ఞతతో, విధేయతతో ప్రతిస్పందించడం మీ వంతు. మీరు దేవుని వాక్యాన్ని సలహాలుగా పరిగణిస్తే మీ ఇష్టానికి ఏది బాగా సరిపోతుందో దానిని ఎంచుకుని తీసుకుంటారు. ఇది తెలివైన పని కాదు, బలమైన పునాదిపై నిర్మించడం వల్ల వచ్చే విజయం కాదు. లూకా 14వ అధ్యాయము 33వ వచనం. ఈ వచనం ప్రతిరోజు మన ప్రాధాన్యతలను దేవుని వాక్యముతో సమలేఖనం చేసుకోమని చెబుతున్నది. అది మన ఇష్టంపై ఆయన చిత్తాన్ని ఉంచుతుంది. అనేక మంది యేసు బోధను అనుసరించడం చాలా కష్టంగా భావించారు. కాబట్టి వారు దేవుని నుండి దూరంగా వెళ్ళిపోయారు. యోహాను 6వ అధ్యాయము 66, 67 వచనాలు. అదేవిధంగా ఈ పాఠంలోని కొన్ని హెచ్చరికలు మీరు ప్రస్తుతం చేస్తున్న పనికి భిన్నంగా ఉండవచ్చు. కొందరికి కష్టంగా కూడా అనిపించవచ్చు. అయితే దేవుని కృపతో మీరు ఆయన చిత్తాన్ని చేయగలరు, మీ సొంత బలంతో కాదు. కార్యాచరణ ప్రణాళిక 2. పిల్లలను పెంచడం విషయంలో ఆయన హెచ్చరికలను కోరుకొనుటకును అనుసరించుటకును కావలసిన కృప మరియు శక్తి కోసం దేవుని మీద ఆధారపడతానని ఒక సమర్పణ వ్రాయండి. దేవుడు మీ జీవిత భాగస్వామి, మీ పిల్లలు, పని, చర్చి, విశ్రాంతి సమయం మరియు సహవాసం అను మీ ప్రాధాన్యతలను పరిగణించండి. అవి సరైన క్రమంలో ఉన్నాయని మీరు నమ్ముతున్నారా? అట్లా చేయకపోతే మార్చుకున్నట్లు ఒక సమర్పణ వ్రాయండి. మన ప్రాధాన్యతల విషయం దేవుడు తన హృదయాన్ని పంచుకున్నాడు. 1వ తిమోతి 3వ అధ్యాయము 1 నుండి 13 వచనాలు. 1వ తిమోతిలోని ఈ వాక్య భాగము మీరు మంచి కాపరినిగా ఉండాలంటే మీ ఇల్లు మీ మొదటి ప్రాధాన్యతగా ఉండాలని స్పష్టం చేస్తుంది. ఖాళీగా సమయాన్ని గడుపుతూ పనిచేయచ్చు లేదా సంఘములో సేవ చేయుట మీదే ధ్యాస ఉంచే వారి చాలా గృహాలు మీరు మంచి పరిచారకునిగా ఉండాలంటే 1వ తిమోతిలోని ఈ వాక్య భాగము మీరు మంచి కాపరునిగా ఉండాలంటే మీ ఇల్లు మీ మొదటి ప్రాధాన్యతగా ఉండాలని స్పష్టం చేస్తుంది.
ఖాళీగా సమయాన్ని గడుపుతూ పని చేయుచు లేదా సంఘములో సేవ చేయుట మీద ధ్యాస ఉంచే వారి చాలా గృహాలు సరిగ్గా లేవు. ఈ వాక్య భాగానికి సంబంధించి ఒక రచయిత ఇలా అంటాడు: ఇంటిలో నాయకుడిగా పొందిన అనుభవం సంఘంలో ఒక పాత్రలో సున్నితమైన కరుణను జాగ్రత్తగా చూసుకోండి, అభివృద్ధి చేస్తుందని పౌలు సూచించాడు. బాగుగా పాలించి అనే క్రియ పదం 4వ వచనంలో కనిపించింది. సంఘంలో నాయకత్వ నైపుణ్యాలను ఉపయోగించుటకు వాటిని ముందు గృహములో పెంపొందించుకొనుట అనేది ఒక షరతు. స్వీయ పరీక్ష 3. ఒక కాపరి దేవుని దృష్టిలో సంఘానికి ఆదర్శంగా ఉండడానికి అర్హత సాధించడానికి ముందు తన కుటుంబాన్ని క్రమబద్ధీకరించాలి. మీరు ఒక సంఘానికి వెళ్తూ ఆ కాపరికి అతని కుటుంబంతో చాలా సమస్యలు ఉన్నాయని లేదా అతని కుటుంబాన్ని సరిగ్గా చూసుకోకపోతే మీరు అతనిని, అతని నాయకత్వాన్ని గౌరవిస్తారా? ఎందుకు లేదా ఎందుకు కాదు? ఆదికాండము 18వ అధ్యాయము 19వ వచనం. మనం ఈ లేఖనాన్ని ఇంతకుముందు ప్రస్తావించాము. ఇది పిల్లలను పెంచడం విషయంలో దేవుని వైఖరికి ఇది అద్భుతమైన ఉదాహరణ. తండ్రి అయిన అబ్రహాముతో దేవుడు ఇలా చెబుతున్నాడు, నీవు నీ కుటుంబానికి ప్రభువు మార్గాలను బోధించుటకు నిన్ను ఒక ఉద్దేశముతో ఎరిగియున్నాను. ఇవే ఆయన ప్రాధాన్యతలు. డబ్బులు సంపాదించడానికి నీవు అన్ని వేళలా పనిచేయాలి అని దేవుడు చెప్పలేదని గమనించండి. మన కుటుంబానికి మనం కావలసినవి అందించకపోతే మన విశ్వాసాన్ని తిరస్కరించినట్లు 1వ తిమోతి 5వ అధ్యాయం 8వ వచనం ఆధారంగా మనకు తెలుసు. లేదా మరింత పరిచర్య చేయండి అని, లేదా ఆ ఒంటె ఎక్కి విశ్రాంతి తీసుకోవడానికి ఐగుప్తుకు వెళ్ళండి అని ఆయన చెప్పలేదు. పని చేయడం, పరిచర్య చేయడం, విశ్రాంతి తీసుకోవడం మొదలైనవి అయినప్పటికీ బైబిలు కూడా ఆమోదిస్తుంది. అయితే వాటిలో ఏది మొదటి ప్రాధాన్యత కాదు. సమతుల్యత తప్పక అవసరం. అయితే మీ ప్రాధాన్యతలో మొదటిది దేవునితో సంబంధం కలిగి ఉండుట, తరువాత కుటుంబంతో ఉండుట ముఖ్యం. స్వీయ పరీక్ష 4. మీ జీవితంలోని ప్రాధాన్యతలు ఏమిటో వివరించండి. మొదట దేవుడు, తర్వాత కుటుంబం, తర్వాత పన. మీరు వివాహం చేసుకున్నట్లయితే మీ అంచనాలతో మీ జీవిత భాగస్వామి ఏకీభవిస్తున్నారా అని అడగండి.
మీకు పిల్లలు ఉంటే మీరు వారిని కూడా అడగవచ్చు. మీరు మృదువుగా అడిగితే వారు సాధారణంగా మీకు సూటిగా సమాధానం ఇస్తారు. లోతుగా తవ్వండి. ఈ వచనాలు ఎంచుకోవడం, సేవ చేయడం, కుటుంబం అను బైబిల్ భావనల గురించి ఏమి చెబుతున్నాయి? యెహోషువ 24వ అధ్యాయము 15వ వచనం, 1వ రాజులు 18వ అధ్యాయము 21వ వచనం, మత్తాయి 6వ అధ్యాయము 24వ వచనం. చివరిగా, మీరు మీ ఇంట్లో దైవిక నియమాలను పాటిస్తున్నారా? గలతీ 5వ అధ్యాయము 22, 23 వచనములు. మీ పిల్లలు మీలో ఈ లక్షణాలు అభివృద్ధిని మీ ఇంట్లో పెరుగుతున్నట్లు చూస్తున్నారా? మిమ్మల్ని మీరు ఏ విధంగా అంచనా వేసుకుంటారు? గొప్పగా చేస్తున్నారా? కొన్నిసార్లు పెరగాల్సిన అవసరం చాలా ఉంటుంది. క్రీస్తుతో మీ సంబంధం కాకుండా మీకు అత్యంత ముఖ్యమైనది ఏమిటి? మరేదైనా ముఖ్యమైనది అయినట్లయితే మీరు, మీ కుటుంబం కూడా బాధపడుతుంది. దేవుడు విధేయతను ఆశీర్వదిస్తాడు. అవిధేయత మనకు రోజురోజుకు అవసరమయ్యే దేవుని కృప యొక్క ఏర్పాటును దూరంగా ఉంచుతుంది. మనం శరీర రీతిగా ప్రవర్తించుటకు ప్రారంభించేలా చేస్తుంది. మీరు ఇంకా అభివృద్ధి చెందవలసిన అవసరం ఉన్నట్లు చూస్తున్నారా? ఇవి కలవరపరిచే ప్రశ్నలు కాదు. దేవుడు మనకు ఈ హెచ్చరికలు ఇస్తున్నాడు. వాటిని అర్థం చేసుకునేంత స్పష్టంగా ఉన్నట్లు చేస్తున్నాడు. మనం ఒకరినొకరు ఎప్పుడూ ప్రోత్సహించుకోవాలని కూడా ఆయన చెబుతున్నాడు. మనందరికీ అనుదినము దేవుని శక్తి, కృప అవసరమై ఉన్నది. అయితే దేవుడు విధేయతతో మనలను ఏమి చేయమని పిలిచాడో అది అద్భుతం ద్వారా చేయలేడని మనం ఎన్నటికీ మర్చిపోకూడదు. బలమైన పునాది కోసం 3 ఆవశ్యమైన అంశాలు ఏమిటి? పాఠం 7 నుండి చూడండి.